Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. సో ఈరోజు మనం చాలా మంది స్త్రీలు అడుగుతున్నారు, మీరు స్త్రీ వశీకరణానికి అన్ని సూచనలు సలహాలు ఇస్తున్నారు, కానీ మరి పురుషులకు ఏమైనా ఉంటుందా అని. ఎందుకంటే వారు కూడా పురుషుల వల్ల కొంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారని, వారు కూడా మా మాట చెప్పినట్టు వినేలా చేసుకోవాలని, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది అడుగుతున్నారు. అయితే చిట్కా ఉంది. ఆ చిట్కా చెప్పే ముందు నేను చెప్పేది కొద్దిగా మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా స్త్రీలను పురుషులు ఎందుకు దూరంగా ఉంచుతారు అంటే వారి వారి మధ్య విభేదాలు ఎందుకు వస్తాయనంటే, ముఖ్యంగా స్త్రీలు పురుషులకు నచ్చని పనులు చేయడం వల్ల, అంతేకాకుండా వారు ఫైనాన్షియల్గా కానివ్వండి, వర్క్ పరంగా, ఆఫీస్ టెన్షన్స్ వల్ల కొంతవరకు మానసిక ఆందోళనకు గురయ్యి స్త్రీలతోటి అంటే భార్యలతోటి ఎక్కువ టైం వెచ్చించలేకపోతూ ఉంటారు. వారి వర్క్ గురించి వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. సో ఇలాంటి సందర్భాల్లో వాళ్ళు ప్రేమగా మాట్లాడడం కానీ, రతిలో పాల్గొనడం కానీ అనేది దాదాపుగా చాలా తక్కువగా, అరుదుగా ఉంటుంది. ఇలాంటి సందర్భాలను స్త్రీలు తప్పుగా అర్థం చేసుకొని మా మాకు మాతోటి సరిగ్గా ఉండడం లేదు, సరిగ్గా మాట్లాడడం లేదు, మేమంటే చులకనయ్యామా, లేదంటే ముఖం కొట్టేసిందా అని, సో ఎన్నో నానా రకాల మాటలతో మధ్యలో విభేదాలు, గొడవలు పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ స్త్రీలు చేయాల్సిందల్లా అంటే అంటే మీరు మానసికంగా వాళ్ళని వశీకరణ చేసుకోవాలి. అంటే వాళ్ళ మనసులో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళు దేనివల్ల బాధపడుతున్నారు, ఎందువల్ల ఆందోళనగా ఉన్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. వీలైతే మీ సలహాలు, సూచనలు కూడా వాళ్ళకు అందించండి. ఎక్కువగా ప్రేమగా మాట్లాడండి, రతికి ఇష్టపడే విధంగా మీరు ప్రేరేపించండి. దీనివల్ల మీరు కొంతవరకు ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేసుకోగలుగుతారు. ఎందుకంటే మీరు అంత ప్రేమగా చూపించినప్పుడు పురుషులు కూడా తిరిగి అంత ప్రేమ చూపించడానికి ప్రయత్నిస్తారు. అంతేకాని నా మీద ప్రేమ చూపించడానికి మీరు గొడవ పడడం వల్ల ఇంకా వారు ఇరిటేట్ అవుతూ ఉంటారు, మిమ్మల్ని ఎక్కువగా దూరం పెడుతూ ఉంటారు. ఇది కంప్లీట్గా మీకు మంచిది కాదు. సో కాబట్టి ఇవన్నీ కూడా చేస్తున్నా కూడా కొంతవరకు ఇంకా మీకు ఎక్కువగా మీరు చెప్పిన మాట వినేలా, అంటే రతికి మిమ్మల్ని మీరు మీరే ఎక్కువగా ప్రేరేపించినా కూడా చెప్పినట్టు వినేలాగా వాళ్ళు ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది మీకు చాలా చక్కగా పనిచేస్తుంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఫస్ట్ మీరు ప్రాబ్లమ్ని ఫైండ్ అవుట్ చేయాలి. అంతేగాని ఏ విధంగా దూరమైనా, ఏ విధంగా చెప్పకపోయినా ఈ చిట్కా ఫాలో అయితే చాలు అని అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. నేను చెప్పేది మానసిక ఆందోళనగా ఉండి మీరంటే ఇష్టం ఉండి మీతో సమయం కేటాయించలేకపోతున్నా, మీతో మాట్లాడాలని ఉన్నా, ప్రేమగా ఉండాలన్నా, అన్నీ చేయాలని ఉన్నా కూడా సమయం సందర్భం లేకపోవడం, ఒత్తిడిల వల్ల చేయని వారికి మాత్రమే ఈ స్త్రీలు ఇలాంటి ప్రయోగం చేయాల్సి ఉంటుంది. దానివల్ల మీ భర్త మీకు కొంతవరకు వశీకరణం అవ్వడం కాకుండా మీకు కొంత సమయం కూడా వారు కేటాయిస్తారు. ఇప్పుడు ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. సో నేను ఎంత సోది చెప్తున్నాను అనుకోదు, చిట్కాకు ముందు ఏదో లెంత్ చేస్తున్నా అని. ఇది మీకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం కొద్దీ ఫస్ట్ మనం ప్రాబ్లమ్స్ తెలుసుకున్న తర్వాతనే మనం చిట్కాను. చాలా వీడియోలలో అది తింటే అలా అవుతుంది, ఇది తింటే ఇలా అవుతుంది, ఇరిగిపోతుంది, అది ఇది అని అంటారు. కానీ ఇక్కడ మా టార్గెట్ అది కాదు. అలా చేస్తే అందరికీ అది వర్తించదు. దాని ప్రాబ్లం ఏంటి అని తెలుసుకొని అప్పుడు క్యూర్ చేసినప్పుడు మాత్రమే అది మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది ఆ చిట్కా. ఇప్పుడు నేను చెప్పిందంతా మీకు అర్థమైంది కాబట్టి ఆ చిట్కా గురించి నేను చెప్తాను. చాలా చాలా సింపుల్ చిట్కా. అదేంటి అని అంటే మాలతి పూలు. ఈ మాలతి పువ్వులు అనేటి దాదాపుగా మాకు కొంత రేర్ అయినప్పటికీ కూడా చాలా వరకు కొంత కొంత ఇళ్లలో మనకు కనబడుతూ ఉంటాయి. ఈ మాలతి ఆకులు పెద్దగా ఉంటాయి, పువ్వులు కూడా మంచి సువాసన కలిగి ఉంటాయి. ఈ మాలతి పువ్వులను కొంత మోతాదులో అంటే ఒక యాభై నుంచి ఒక వంద గ్రాముల మోతాదులో తీసుకొని అంతే సమానంగా మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనె, ఓకే, మస్టర్డ్ ఆయిల్ అది కూడా ఒక వంద గ్రాములు అయితే ఇది ఒక వంద గ్రాములు, వంద ఎంఎల్ అట్లా తీసుకొని ఈ రెండింటిని, అంటే మస్టర్డ్ ఆయిల్ అనేది కొంచెం మంచి క్వాలిటీ తీసుకోండి. మార్కెట్లో కొంత రేట్ ఎక్కువైనప్పటికీ కూడా క్వాలిటీ మంచిగా ఉంటే కనుక రిజల్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. అలా తీసుకొని రెండింటిని కలిపి ఒక ప్యాన్ మీద చిన్న మంట మీద వేడి చేయాలి. వేడి చేస్తే పువ్వులు కొద్దిసేపటికి నలిపెక్కిపోయి మాడిపోయినట్టుగా అవుతాయి. అయిపోయిన తర్వాత ఆ నూనెను తీసుకొని వడపోసి స్టోర్ చేసుకోండి. ఓకే, స్టోర్ చేసుకున్నాక ఈ నూనెను రోజుకు కొద్ది చొప్పున, అంటే మీకు ఎంత అవసరం అంటే అంత చొప్పున తీసుకొని స్త్రీలు కనుక వాళ్ళ యొక్క మర్మావయవాలకు రాసుకోవాలి. ఓకే, స్త్రీలు మర్మావయవాలకు ఈ ఆయిల్ లేపనంలాగా రాసుకున్న తర్వాత పురుషులను రతికి ప్రేరేపించి మీరు రతిలో పాల్గొన్నట్టయితే ఇలా మీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా అంటే ఏదైనా రిజల్ట్ అనేది స్పాట్గా రాదు, ఇలా రాయంగానే అలా వర్కౌట్ కాదు. సో కొంత టైం తీసుకుంటుంది. కాకపోతే ఇది ప్రయత్నించండి, తప్పకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. చేయగా అప్పుడు పురుషులు పూర్తిగా మీరు చెప్పిన మాట విని మీతో పాటు మీకు ఎప్పుడు కలవాలన్నా కూడా వాళ్ళు సుముఖత చూపిస్తూ ఉంటారు, అంటే కలవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని మీరు నా కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.